మన సిద్దిపేటకు, మన తెలంగాణ రాష్ట్రానికి, ఈ భారతదేశానికి మంచి పేరు తెచ్చే అద్భుతమైన క్రీడాకారులు ఈ గ్రౌండ్ నుంచి తయారు కావాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. పిల్లలందరూ కూడా మంచి స్పోర్టివ్ నేచర్తో బాగా ఆడండి, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. సిద్దిపేటలో మనం మంచి స్పోర్ట్స్ హబ్ తయారు చేసుకున్నాం. ఇక్కడే basketball, volleyball, football, indoor shuttle court, cricket stadium, swimming pool, అన్ని స్పోర్ట్స్ కాంప్లెక్స్ను మనం డెవలప్ చేసుకున్నాం. ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ను ఇంకా బాగా డెవలప్ చేయడానికి మొన్న ఈ మధ్యనే మరో పదకొండు కోట్ల రూపాయలు సిద్దిపేటకు మంజూరు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా స్పోర్ట్స్లో మన సిద్దిపేటను మరి అగ్రభాగాన నిలిచే విధంగా అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ కాంప్లెక్స్ను తయారు చేసుకుందాం. మరి ఎందుకంటే విద్య ఎంత ముఖ్యమో మరి స్పోర్ట్స్ కూడా అంతే ముఖ్యం. మంచి ఆరోగ్యానికి, మంచి కాంపిటేటివ్ స్పిరిట్ను పెంచడానికి స్పోర్ట్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. మీరందరూ కూడా బాగా రాణించాలని, అద్భుతమైన ప్రదర్శన అంటే ఒక యాక్టివిటీని మీరు అద్భుతంగా మీ యొక్క క్రీడా స్ఫూర్తిని చాటాలని చెప్పి కోరుకుంటూ I wish you all the best.